Tirupati deputy mayor ఎన్నిక నగరంలో తీవ్ర ఉద్రిక్తతలకు దారితీసింది. యాభై డివిజన్లున్న తిరుపతిలో గత మున్సిపల్ ఎన్నికల్లో ఒక్కటంటే ఒక్క కార్పొరేటర్ సీటు మాత్రమే టీడీపీ గెలుచుకుంది. ప్రభుత్వం మారిన వెంటనే ఇరవై మంది కార్పొరేటర్లు కూటమి వైపు అడుగులు వేశారు. స్థానిక ఎమ్మెల్యే హోదాలో Janasena M L A Arani Srinivasulu, T D P corporator R C Munikrishna, Y C P నుంచి కూటమి వైపు వచ్చిన ఇరవై మంది కార్పొరేటర్లతో కలిసి డిప్యూటీ మేయర్ ఎన్నికకు హాజరు కాగా వైసీపీ కార్పొరేటర్లు ఎస్వీ యూనివర్సిటీకి వచ్చేటప్పుడు మాత్రం ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. వైసీపీ కార్పొరేటర్లు వస్తున్న బస్సులను కూటమి నేతలు అడ్డుకున్నారు. అర్ధరాత్రి టీడీపీ శిబిరానికి వచ్చి వైసీపీ నేతలు దౌర్జన్యానికి పాల్పడ్డారంటూ వైసీపీ కార్పొరేటర్లను ఎన్నికకు వెళ్లకుండా నిలిపివేశారు కూటమి నేతలు. దీంతో కోరం లేని కారణంగా ఎన్నికను రేపటికి వాయిదా వేస్తున్నట్లు ఎన్నికల అధికారి జేసీ శుభం బన్సల్ నిర్ణయం తీసుకున్నారు. వెంకటేశ్వర స్వామిని అవమానించిన వ్యక్తి తిరుపతి ప్రజలకు ఎలా మేలు చేస్తారంటూ మాజీ ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డిపై ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు ఫైర్ అయ్యారు.
ముఖ్యంగా దీంట్లో ఫార్టీ సెవెన్ కార్పొరేటర్స్ ఉన్నారు తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్లో ఇప్పుడు who can vote. అది కాకుండా ఇంకా త్రీ ఎక్స్ ఆఫీషియో మెంబర్స్ ఉన్నారు. Total membership who is allowed to vote fifty అన్నమాట. సో యాజ్ పర్ రూల్స్ ఈ ఫిఫ్టీ మెంబర్స్లో కోరం అంతే minimum attendance today should be fifty percent, అంతే ట్వంటీ ఫైవ్. సో ఈరోజు మనం లెవెన్ ఓ క్లాక్ స్టార్ట్ చేసాము. ట్వంటీ టూ మెంబర్స్, ఇరవై రెండు మెంబర్స్ మాత్రమే వచ్చున్నారు. So as per rules quorum meet అవ్వలేను కాబట్టి ఇది నెక్స్ట్ రోజు షిఫ్ట్ చేయాలి, సేమ్ టైం నెక్స్ట్ డే. దానికి ఆల్రెడీ ప్రొసీడింగ్స్ ఇచ్చున్నాము మరియు అనౌన్స్ చేశాము. ప్రొసీడింగ్స్ అందరికీ సర్వ్ చేసి నెక్స్ట్ రోజు సేమ్ టైం ఇది మళ్ళీ కన్వీన్ చేయాలి. సో ఈరోజు ఇది అడ్జర్న్ చేశాము.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లు వాళ్లకు సంఖ్యా బలమే లేదు. వాళ్ళల్లో ఉండే కార్పొరేటర్లు అందరూ కూడా ఆబ్సెంట్ అయిపోయారు. ఒక పదమూడు మంది పద్నాలుగు మంది వచ్చారు. వాళ్ళు వచ్చి ఉంటే ఈరోజు డిప్యూటీ మేయర్ ఎన్నిక కోరం ఉండేది, సజావుగా సాగేది, వా ఎవరు గెలిచేదని కూడా తెలిసిపోయేది. ఈరోజు వాళ్ళు రాలేదు, ఇది ఎన్నిక వాయిదా పడింది అనేసి కూడా తెలియజేస్తున్నాం.
సార్, మీరే కూటమి ప్రభుత్వమే వాళ్ళని కిడ్నాప్ చేసింది, దానివల్ల మేము దా- నిరసన తెలుపుతున్నాం అని చెప్పి వాళ్ళు అంటున్నారు.
మేము ఒకటే చెప్తున్నాం, ఎన్డీఏ కూటమి కిడ్నాప్లు, దౌర్జన్యాలు, గూండాయిజాలు ఇవన్నిటికీ అలవాటు లేదు. ఇంతవరకు చరిత్రలో కూడా లేదు, ఎక్కడ కూడా ఒక కేసు కూడా లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నాయకులకు, వాళ్ళ ఎమ్మెల్యేలకు, వాళ్ళ అధికారులకు అడ్డం పెట్టుకొని ఇష్టారాజ్యంతో చేపించి అధికారులు కూడా సస్పెండ్ అయ్యారు. కార్పొరేట్ వాళ్ళ రాజకీయ నాయకులు తెలుసు,
అధికారులకు తెలుసు, మీకు ఇంకా బాగా తెలుసు. సాక్షాత్తు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసిన చంద్రబాబు నాయుడు గారిని ప్రజాస్వామ్యబద్ధంగా ప్రచారం చేసుకుంటూ కూడా చేయనిచ్చలేదు. యువగళంలో నాయకుడు చేస్తానంటే చేయనిచ్చలేదు. పవన్ కళ్యాణ్ గారిని ఎన్ని ఇబ్బందులు పెట్టించారో ప్రప దేశమంతా ప్రపంచమంతా చూశారు. అన్నీ రెచ్చిపోయి ఈరోజు పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు బడుగు బలహీన వర్గాలు పైకి తీసుకురావాలనే ఒక ముఖ్య ఉద్దేశంతోనే పవన్ కళ్యాణ్ గారు ఒక ముఖ్య అన్నీ వదులుకొని జీవితాన్ని కూడా పణంగా పెట్టి ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని ఎన్డీఏ రాష్ట్ర దేశంలో మోదీ గారితో జత కలిపి అనుభవశాలి చరిష్మా కలిగిన నాయకుడు రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఉంటే నూట అరవై నాలుగు నియోజకవర్గాలు సాధించిన ఘనత ఎన్డీఏ కూటమిది అనేసి కూడా మరొకసారి తెలియజేస్తుంది.
సార్ సార్ మీ కా మీ అధికారులు అడ్డం పెట్టుకుని వాళ్ళు ఇది చేస్తున్నారు అని చెప్పి అంటున్నారు.
అధికారం అడ్డం పెట్టుకుంటే మేము ఈరోజు గెలుచుకుంటాం, దౌర్జన్యం చేసి కిడ్నాప్ చేసి. మేము అటువంటి అధికారం అడ్డం పెట్టుకునే సమస్య లేదు మా దగ్గర. అది మీ ఇందాక చెప్పాను, వాళ్ళకి అలవాటు అది.
మాజీ మాజీ ఎమ్మెల్యే మీ మీద ఆరోపిస్తున్నారు సార్.
ఆదరెడ్డి ఆయన మనస్సాక్షిగా ఆయన దేవుడి పైన, వెంకటేశ్వర స్వామి పైన నల్లరాయి అన్నవాడు, భక్తి లేదు, దేవుడి పైన నమ్మకం లేదు. ఆయన మాటలు తిరుపతి ప్రజలు ప్రజలు రాష్ట్ర ప్రజలు నమ్మే పరిస్థితిలో లేదు. ఆయనకు రాజకీయ సన్యాసం తిరుపతి ప్రజలు ఇచ్చారు. ఇంకా కూడా ఏదో ఉడత ఊపులు ఊపించుకుంటూ ఆయన ఉనికిని కాపాడుకుంటూ ఉన్నాడు.
రేపు ఎన్నిక ఎలా ఉండబోతుంది?